వచ్చింది. సో ఆయకట్టు ఇప్పుడు లేదు, ఇవ్వట్లేదు కాబట్టి ఎయిట్ ఫార్టీ తీసుకోలేదు కాబట్టి ఫైవ్ ఫార్టీ తీసుకొని ఫైవ్ ఫార్టీ అటు ఇచ్చేయచ్చు రిజర్వాయర్. సో ఇది కూడా ఇది also design for nine hundred cusecs main canal. But మన వర్క్ పూర్తి కాలేదు కాబట్టి మనం అంత పుష్ చేయలేకపోతున్నాము. ఇప్పుడు ఇంకా కొంత సిల్ట్ అలా ఆ టైం కొంత స్ట్రక్చర్స్ కూడా అన్ని పెండింగ్ ఉన్నాయి.
తెగిపోతాయని భయం ఉంటుంది.
ఇప్పుడు మొన్న కూడా చూసాం కదా సార్, ఆక్వెడక్ట్ కూడా టాప్ స్లాబ్స్ వేల చాలా వర్క్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి.
అప్పుడు ఎట్లున్నాను
అంటే ఇప్పుడు మినిమం మనం టూ హండ్రెడ్
నియర్లీ ఇస్తాం ఇస్తాం నో ప్రాబ్లం, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం
ఇప్పుడే టూ హండ్రెడ్ ఇస్తాం. తెల్లారతలకి త్రీ ఫిఫ్టీ మెయింటైన్ చేసి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ మెయింటైన్ అవుతుంది. వాళ్ళు త్రీ ఫిఫ్టీ కంటే మందే ఇప్పుడు మొత్తం సిక్స్ ఫిఫ్టీకి వస్తున్నాయి.
అది కాదు, అది కాదు మంది
త్రీ ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకోవడం లేదు కుప్పం వాళ్ళు, మోటార్స్ పని చేయడం లేదు. మాకే ఇస్తారు. ఈ ఈ కెనాల్కి మూడు మూడు వందల యాభై మెయింటైన్.
మూడు వందలు ఓకేనా?
ఆ, ఇస్తాం. స్లోగా ఇంప్రూవ్ చేసుకొని ఇంక్రీజ్ చేసుకొని ఇస్తాం.
ఆ, అది కాదండి నేను అనేది మూడు వందలు మనం ఇస్తే
వెళ్తాయి, మూడు వందలు వెళ్తాయి అంటాడు.
వెళ్తా- అదే అదే మనం ఏమంటే లాస్ట్ టైం పుష్
పోతాయా అంటున్నా.
మూడు వందలు పోవాలి, ఎందుకంటే.
చేసిండేది రెండు వందల వరకే పుష్ చేసాము.
మూడు వందలు అంత హడావుడి ఏం లేదు.
అదే వద్దు, అందుకో మేము కూడా స్లోగా లేదు లేదు వద్దు వద్దు అందుకే
అలా మళ్ళీ ఏదైనా ఆడని తెగిపోయి పొంగిపోయేద్దు, స్టెప్ బై స్టెప్.
లేదు లేదు దీంట్లో లే కెనాల్ మీరు ఫీల్డ్ చూడలేదు.
మేము మేము కూడా ఏమంటే.
దీంట్లో.